హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Look with Anu channel. ఈరోజు మనం చాలా ఫేమస్ అయిన అండ్ చాలా స్పెషల్ తెలంగాణ స్పెషల్ స్నాక్ మొక్కజొన్న గారెలు చేయబోతున్నాము. అండ్ వీటిని కొందరు మొక్కజొన్న వడలు అని కూడా అంటారు. అండ్ ఇదైతే స్వీట్ corn తో కాదు, నాటు లోకల్ కంకులని వాటితో చేస్తారు. చాలా బాగుంటాయి. అండ్ ఇవి ఎక్కువగా మార్కెట్లో మాకైతే వర్షాకాలంలో దొరుకుతాయి. అండ్ చాలా బాగుంటాయి. ఒకసారి నా స్టైల్లో చేసి చూడండి, నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అండ్ ముందుగా నేనైతే వీటిని ముందుగానే ఒలిచి పెట్టుకున్నాను. అండ్ దాంట్లోకి జీలకర్ర, కొంచెం అల్లం అండ్ కొంచెం ఒక వన్ టీ స్పూన్ ధనియాలు అండ్ ఒక వెల్లుల్లి, అంటే మొత్తం ఒక వెల్లుల్లి గడ్డను మొత్తం ఒలిచిపెట్టి వేసుకున్నాను. అండ్ వీటిని బాగా మిక్స్ చేసుకొని వాటిని మిక్సీలో పట్టుకోవాలి. అయితే మీకు ఇందులో ఇలా మేము అన్నిటికీ సరిపడా చేయలేము అని అనుకుంటే ముందుగానే మీరు మిక్సీ జార్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి వేసుకొని అండ్ అల్లం వేసుకొని మిర్చి వేసుకొని మిక్సీ పట్టేసేయండి. ఆ పేస్ట్ని పక్కన పెట్టేసి మొక్కజొన్నలని తర్వాత మిక్సీ పట్టి రెండుని మిక్స్ చేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు. అండ్ నేను చేసినట్టుగా కూడా చేయొచ్చు మీకు తెలిస్తే. అండ్ దీంట్లోకి వాటర్ చే వాటర్ వేసి చేయాల్సిన అవసరం లేదు. ఇది నార్మల్గానే వాటర్ని కంటెంట్ తీసుకుంటుంది, మెత్తగానే అవుతుంది. ఒకవేళ మీరు తీసుకున్న కంకులు నాటు కంకులు అయి ఉంటే ముందుగా వాటిని కొంచెం వాటర్లో నానబెట్టి తర్వాత మిక్సీ పట్టండి, అప్పుడు మీకు మెత్తగా వస్తుంది. నేను తీసుకున్నవి లేత కంకులే, సో నాకు అవసరం పడలేదు వాటర్. అండ్ నేను ఫస్ట్ స్టార్టింగ్లో సాల్ట్ వేయడం మర్చిపోయాను. సో దానికి నేను లాస్ట్లో కొంచెం మిగిలిన దానికి మిగతా దానికి సరిపడా సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేశాను. అండ్ దాన్ని మంచిగా కలిపేసుకున్నాను. అండ్ నేను పట్టింది చాలా క్వాంటిటీ కాబట్టి నేను ఇప్పటికి ఈవినింగ్ స్నాక్కి అండ్ రేపటి కోసం తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. మిగిలింది దాంట్లో పెట్టేసుకొని దీన్ని ఇప్పుడు ఈవినింగ్ snacks కి చేసేస్తున్నాను. దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు, నేను కొంచెం మిర్చి క్వాంటిటీ తగ్గించి వేసాను. సో అందుకే ఒక వన్ టీ స్పూన్ కారం వేసాను. అండ్ ఇలా వేసి చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మంచి రుచిగా ఉంటుంది. అండ్ దీన్ని మంచిగా కలిపి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి మంచిగా వేడయ్యేదాకా ఉంచి వీటిని ఒక్కొక్కటిగా దాంట్లో వేసేసుకోండి. అప్పుడు అవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా. అండ్ ఇది మాత్రం హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు చేయకండి, ఎందుకంటే తొందరగా బ్రౌన్ అయిపోతాయి అండ్ లోపల అసలు ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వాటిని వేయించుకోండి. అలా అయితేనే లోపల అండ్ బయట మంచిగా ఉడుకుతాయి. లేదు మనకి తొందరగా అవ్వాలని మనం హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే పైన మాత్రమే బ్రౌన్ కలర్ అయిపోతుంది అండ్ లోపల అస్సలు ఉడకదు, పిండి పిండిగానే ఉంటుంది. సో చిన్నగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే వేడి వేడిగా మొక్కజొన్న గారెలు రెడీ అయిపోతాయి. నాకైతే చాలా బాగా వచ్చాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండ్ కమెంట్ చేసి చెప్పండి. Thank you for watching.